ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అని పెద్దలు ఊరికే అనలేదు. సొంతంగా గృహం కట్టుకునే వారు నైపుణ్యం లేని పనివారితో తిప్పలు పడడంతో పాటు అవగాహన లేక చేస్తున్న పొరపాట్లు తర్వాత ఇబ్బంది పడుతున్నారు. సొంతంగా నిర్మించుకుంటే ఖర్చు తగ్గాల్సింది పోయి పెరిగిందేమిటి అని వాపోతున్నారు. అందుకే ఇల్లు కట్టుకునేవారు ఈ తప్పులు చేయవద్దని ఇంజనీర్లు సూచిస్తున్నారు. ముఖ్యంగా స్థలాలు కొని గృహం నిర్మించేవారు అనుమతి పొందిన లేఅవుట్లోనే స్థలమా కాదా అనేది నిర్ధారించుకోవాలి. ఎల్ఆర్ఎస్ ఉందా లేదా చూసుకోవాలి. అనుమతి ఉన్న లేఅవుట్ అయితే నిర్మాణ అనుమతులు పొందడం సులువు. చెరువుల చెంత కొనేటప్పుడు బఫర్ జోన్లో లేదని నిర్ధారించుకోండి. తెలియక ఇలాంటి వాటిలో కొన్న నిర్మాణ అనుమతులు రావు. వచ్చినా ఎవరైనా హైడ్రాకి ఫిర్యాదు చేస్తే ఏ దశలోనైనా కూల్చే అవకాశం ఉంటుంది. ఇక మొదటగా కుటుంబంతో చర్చించి తమకున్న స్థలంలో ఇంటి నిర్మాణం ఎలా ఉండాలి, ఎన్ని అంతస్తులు, ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే గ్రౌండ్ ఫ్లోర్లో పడక గది కడితే సరిపోతుందా, పై అంతస్తుల్లోనే ఉండాలంటే లిఫ్ట్ అవసరమా కాదా, వంటగది చిన్నగా ఉండాలా పెద్దగానా, వాష్ ఏరియా, దేవుడి గది, ఇంట్లో స్నానాల గదుల వరకు ప్రతీది కుటుంబ సభ్యులు ముందుగా చర్చించుకోవాలి. ఇంట్లో పిల్లలుంటే వారి అవసరాలు, ఆలోచనలను పరిగణలోకి తీసుకోవాలి. గృహిణులు పిల్లల అభిప్రాయాలు తెలుసుకోకుండా చాలామంది ప్లాన్ గీయించి ఆ తర్వాత మళ్ళీ మార్పులు చేర్పులు చేస్తూ ఉంటారు. ఇక ఆర్కిటెక్ట్, స్ట్రక్చరల్ ఇంజనీర్ తప్పనిసరిగా ఉండాలి. అందుబాటులో ఉన్న కొద్దిపాటి స్థలంలో మంచి ఇంటి ప్లాన్ కావాలంటే ఆర్కిటెక్ట్ను సంప్రదించాల్సిందే. ప్లాన్ ప్రకారం నాణ్యంగా నిర్మాణం జరగాలంటే స్ట్రక్చరల్ ఇంజనీర్ పర్యవేక్షణ తప్పనిసరి. ఫీజులకు భయపడి చాలామంది వీరిని సంప్రదించరు. మేస్త్రీలు పనులు చేయించే గుత్తేదారుల మీద ఆధారపడుతూ ఉంటారు. ఇక్కడే అనుభవం లేని వారి కారణంగా పలు తప్పులు దొర్లుతూ ఉంటాయి. ఇంజనీరు ఉంటే ప్రతి విషయానికి సంబంధించి అనుభవం ఉన్న కన్సల్టెన్సీల సేవలు తీసుకుని పని చేయిస్తారు. నీటి లీకేజీలు లేకుండా కమోడ్స్ ఎంపిక, విద్యుత్, డ్రైన్ లైన్ల వరకు అన్ని చూసుకుంటారు. మార్కింగ్ దగ్గరే చాలా మంది పొరపాటు చేస్తుంటారు. మార్కింగ్ సక్రమంగా లేకపోతే నిర్మాణం పూర్తయ్యాక బీమ్స్ గోడల బయటకు కనిపిస్తూ ఉంటాయి. బీమ్స్ గోడల అతుకుల వద్ద మెష్ వంటివి పెట్టకపోతే కాలం మారినప్పుడు వ్యాకోచనంతో పగుళ్లు వచ్చే అవకాశం ఉంది. వ్యక్తిగతంగా కట్టే ఇళ్లలో వీటిని నిర్మిస్తూ ఉంటారు. పని ఆలస్యం అవుతుందని కొందరు మేస్త్రీలు వాటి అవసరం లేదంటూ దాటవేస్తారు. ఇటుకల మధ్య గోడలకు ప్లాస్టరింగ్ నిర్ణీత మందం కంటే ఎక్కువ చేసినా పగుళ్లు వచ్చే అవకాశం ఉంటుంది. అవసరం మేరకు మాత్రమే చేయాలి. ఇక ప్రస్తుతం నిర్మాణంలో ఎక్కువగా రోబో శాండ్ను వాడుతూ ఉంటారు. ప్రమాణాల మేరకు ఉంటేనే ఈ ఇసుక మంచిదని ఇంజనీర్లు చెబుతున్నారు. రోబో శాండ్లో డస్ట్ ఎక్కువగా కలుస్తుండటం పగుళ్లకు కారణమవుతుందంటున్నారు. అందులో డస్ట్ మిశ్రమాన్ని గుర్తించడం ఒకింత కష్టమే. సర్టిఫైడ్ సంస్థల నుంచి కొనుగోలు చేయడం మేలు. నది ఇసుకతో రోబో శాండ్ను మిళితం చేసి కూడా నిర్మాణంలో వాడవచ్చు అని ఇంజనీర్లు పేర్కొంటున్నారు.
ప్లాస్టరింగ్కు రోబో శాండ్ వినియోగించేటప్పుడు నీటి అవసరం ఎక్కువ. తగిన పాళ్లలో కలపకపోతే త్వరగా పొడిగా మారుతుంది. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక ఇంజనీర్లు గమనించిన పొరపాట్లు కొన్ని. స్నానాల గదిలో కమోడ్కు కుడివైపు నీటిగను ఉండాలి. కొందరి ఇళ్లలో ఎడమవైపు ఏర్పాటు చేశారు. మళ్లీ మార్చాలంటే ఖర్చు అవుతుందని అలాగే వదిలేశారు. ఒకవైపు రహదారికి దిగువన ఇంటి స్థలం ఉంది. ముందు భాగంలో రహదారి మామూలుగానే ఉంది. దిగువగా ఉన్న వైపు సెల్లార్గా మార్చుకొని పార్కింగ్ ఏర్పాటు చేసుకోవచ్చు. కానీ ఎత్తు పెంచి ఫ్లాట్ లెవెల్ చేశారు. ఇందుకోసం చాలా ఖర్చు పెట్టారు. పార్కింగ్ కోసం గ్రౌండ్ ఫ్లోర్లో స్థలం లేక వాహనాలు రహదారి మీదనే నిలుపుతున్నారు. ఇంజనీర్ను సంప్రదించి ఉంటే రెండు సమస్యలకు పరిష్కారం చూపేవారు. కింద మొదటి అంతస్తులో స్నానాల గదులు ఒకే దగ్గర వచ్చేలా ఇంజనీర్ ప్లాన్ ఇస్తారు. కానీ సొంతంగా ప్లాన్ చేసుకున్న ఒక యజమాని కింద ఒక చోట, పైన మరో చోట ఏర్పాటు చేశారు. లీకేజ్ సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. ఇలా చాలా మంది చేస్తున్నారని ఇంజనీర్లు అంటున్నారు. ఇక ఇల్లంతా పూర్తయ్యాక కొందరు ఇంటీరియర్ డిజైనర్ను సంప్రదిస్తున్నారు. దీంతో స్విచ్ బోర్డులు మార్చాల్సి రావడం, అందుకోసం గోడలను పగలగొట్టాల్సి వస్తుంది. ఒకసారి అలా చేస్తే అవి ప్యాచులుగానే కనిపిస్తాయి. ఈ పరిస్థితి లేకుండా సివిల్ వర్క్స్ పూర్తి కాగానే ఎలక్ట్రికల్, ప్లంబింగ్ పనులు మొదలు పెట్టే సమయంలోనే ఇంజనీర్ డిజైనర్ను సంప్రదిస్తే ఎక్కడ బెడ్లు వస్తాయి, ఎక్కడ ఎక్కడ వార్డ్ బోర్లు వస్తాయి వంటివి సూచిస్తారు. ఇక రెండు సార్లు చేసే పని తప్పుతుంది. సమయం, డబ్బు ఆదా అవుతుంది. Structural engineer, contractor, interior designer సమన్వయంతో పని చేసుకోవడం అవసరం. ప్లానింగ్ దగ్గర నుంచి నిర్మాణం వరకు ఆర్కిటెక్ట్, ఇంజనీర్ వంటి నిపుణుల సేవలను పొందాలి. ఖర్చుకు భయపడి వెనక్కి తగ్గకూడదు.